Vijay Devarakonda Kollywood star hero Suriya ప్రధాన పాత్రలో Karthik Subbaraju తెరకెక్కించిన చిత్రం రెట్రో. ఇందులో Pooja Hegde కథానాయికగా నటించింది. మే ఒకటిన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుండగా, తెలుగులో ఈ చిత్రాన్ని సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ రిలీజ్ చేస్తున్నారు. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో మేకర్స్ ప్రమోషన్ స్పీడ్ పెంచారు. శనివారం హైదరాబాద్లోని జేఆర్సీ కన్వెన్షన్లో గ్రాండ్గా Prerelease Event నిర్వహించగా, ఈ కార్యక్రమానికి Tollywood హీరో Vijay Devarakonda చీఫ్ గెస్టుగా హాజరయ్యారు. ఈ క్రమంలో విజయ్ దేవరకొండని యాంకర్ సుమ ఒక ఆసక్తికర ప్రశ్న అడిగింది. టైం మెషిన్ సహాయంతో రెట్రో రోజుల్లోకి వెళ్తే మీరు ఎవరిని కలుస్తారు అని ప్రశ్నించింది. దానికి Vijay Devarakonda స్పందిస్తూ, బ్రిటీష్ వాళ్లని కలిసి రెండు పీకాలని అయితే ఉంది. చావా సినిమా చూశాక కోపం మామూలుగా రాలేదు. ఇక ఔరంగజేబు గాడిని గట్టిగా రెండు మూడు వేసుకోవాలని ఉంది. అలా చాలామందిని కలవాలని ఉంది. మంచోళ్లను ఇబ్బంది పెట్టినవారిని కొట్టాలని అనిపిస్తుంది అని అన్నారు. ఇటీవల Kashmir లో చాలా జరుగుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. ప్రాపర్ ఎడ్యుకేషన్ లేక వారు అలా బిహేవ్ చేస్తున్నారు. ఆ నా కొడుకులకి ప్రాపర్గా ఎడ్యుకేషన్ చెప్పించి ఇలా బ్రెయిన్ వాష్ కాకుండా ఏం సాధిస్తారు? ఇలా చేయడం అనేది నేర్పించాలి. ఇప్పుడు నేను చెబుతున్నాను, Kashmir ఇండియాదే, వాళ్ళు ఇండియన్స్. రెండేళ్ల క్రితం ఖుషీ సినిమా కోసం అక్కడికి వెళ్ళినప్పుడు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మంచి మెమోరీస్ ఉన్నాయి. పాక్ వాళ్లు వాళ్ల మనుషులని చూసుకోలేకపోతున్నారు. కరెంట్ కూడా లేదు. ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాల్సిన పని లేదు. వాళ్లకే విరక్తి వచ్చి వాళ్ల గవర్నమెంట్ పైన అటాక్ చేసే రోజు తప్పక వస్తుంది. ఇలానే కంటిన్యూ అయితే ఖచ్చితంగా అది జరుగుతుంది అంటూ Vijay Devarakonda Kashmir ఇష్యూపై సీరియస్ అయ్యారు. ఇక పదిహేను ఏళ్ల తర్వాత సూర్యతో స్టేజ్ పంచుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు.